రామాయంపేట అభివృద్ధి వెనుక అసలైన శక్తి జన హృదయ నేత సుప్రభాత్ రావు. రాజకీయాల్లో పదవుల కోసం పరిగెత్తే నేతలు చాలా మంది ఉన్నారు. కానీ ప్రజల కోసం అహర్నిశలు శ్రమించే నాయకుడు ఒక్కరే, ఆయనే సుప్రభాతరావు. హెల్త్ కేర్ లో మైలురాయి ఆరోగ్యశ్రీ పథకం రామాయంపేటలో మొదలయ్యేలా పట్టుదల చేసిన వ్యక్తి ఆయనే. పట్టణ గర్వం రామాయంపేట రెవెన్యూ డివిజన్ కోసం నిరాహార దీక్ష చేపట్టి టిఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రకటన చేయించుకున్న నేత ఆయన. అభివృద్ధికి కట్టుబాటు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో కోట్ల రూపాయల నిధులు రామాయంపేటకు వచ్చేలా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావును ఒప్పించిన సమన్వయ శక్తి ఆయనే. ప్రాణ రక్షకుడు. వినాయక చవితి రోజున అర్ధరాత్రి రామాయంపేటను వణికించిన భారీ వరదలు గుర్తున్నాయా? గాఢ నిద్రలో ఉన్న పట్టణాన్ని మేల్కొల్పిన సైరన్ లాంటి నేత, అధికారులను అప్రమత్తం చేసిన వ్యక్తి, మూడు వందల మంది గిరిజన డిగ్రీ కళాశాల విద్యార్థులను కాపాడిన హీరో సుప్రభాత్ రావే. ఎన్నికల జోరు, ఎమ్మెల్యే రోహిత్ రావు గెలుపు వెనుక కనిపించని శక్తిగా నిలిచిన వ్యూహకర్త కూడా ఆయనే. రాజకీయ ప్రయోజనాల కంటే ప్రజా ప్రయోజనాలకే ప్రాధాన్యం. అందుకే ఆయనకు వచ్చింది ఈ పేరు, జనహృదయ నేత సుప్రభాత్ రావు. రామాయంపేట ప్రజలు ఒకే మాట, మా ఆశా కిరణం, మా ఆధారం, మా అభివృద్ధి దిశానిర్దేశకుడు సుప్రభాతరావు.